హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఎవరైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన మహిళలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు రావడం జరుగుతుంది. మీరు ఈ వీడియోని మిస్ అయితే ఖచ్చితంగా మీకు డబ్బులు రాకుండా ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. సో కాబట్టి వీడియోని మాత్రం ఫుల్గా అయితే చూసేయండి. ఇక మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వ్యాప్తంగా ఏ చిన్న పథకమైనా మహిళలకు సంబంధించి, విద్యార్థులు, రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియోస్ చేసి తెలియజేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి నలభై ఏళ్ల నుంచి అరవై ఏళ్ల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకం వైఎస్ఆర్ చేయూత. ఈ యొక్క పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు ఒక్కో సంవత్సరానికి ఒక్కో విడత చొప్పున పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పిందండి. ఈ విషయం మనందరికీ కూడా తెలిసిందే. అయితే దీనికి సంబంధించి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనకు మూడు విడతల డబ్బులను అయితే వేసేశారండి. ఇక నాలుగో విడత లాస్ట్ అండ్ ఫైనల్ విడత అయితే మిగిలింది. ఈ విడతకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఎవరైతే ఈ డిసెంబర్ పదిహేను లోపల ఎవరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంకా వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకోకుండా ఉంటున్నారో అటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా వెళ్ళి కంప్లీట్ అయితే చేసుకో మీరు ఈ యొక్క వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సూచించిందండి. సో మనకు ఈ నెల ఇరవైన అర్హుల లిస్ట్ అయితే విడుదల చేస్తారు. సో ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఇరవై ఐదున మన ఇరవై ఐదు వరకు మనకు ఒక సవరించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఫైనల్ ఎలిజిబుల్ లిస్టు ఈ నెల ఇరవై ఐదో తేదీ పైన అయితే మనకు వస్తుంది. ఫైనల్ ఎలిజిబుల్ లిస్టులో మీ పేరు ఉండాలంటే మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి Aadhaar card number, Aadhaar card నెంబర్కి ఫోన్ నెంబరు, అలాగే మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు వాలంటీర్ దగ్గర వెరిఫికేషన్ అయితే రీసెంట్లీ చేసుకోకపోతే ఇప్పుడు మళ్ళీ వెళ్ళి చేసుకోండి. సో ఈ విధంగా మనకు కొన్ని మార్పులు చేర్పులు అయితే చేశారన్నమాట. సో ఎవరికైతే ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్లో పేరు వస్తుందో ఇరవై ఐదు తేదీ పైన, అంటే డిసెంబర్ ఇరవై ఐదు పైన పేరు వస్తుందో అటువంటి వారందరికీ జనవరి పదో తేదీ నుంచి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఆయా గ్రామాలలో మండలాల వారీగా మనకు ఈ యొక్క ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేసి మహిళల ఖాతాల్లో డబ్బులు అయితే వేస్తారన్నమాట. డబ్బులు అనేది మీరు ఖచ్చితంగా పొందాలంటే మీరు పక్కాగా వెరిఫికేషన్ అయితే వాలంటీర్ ద్వారా కానీ చేసుకుని ఉండాలి. ఒకవేళ మీరు చేసుకోకపోతే ఒకసారి మీ వాలంటీర్ని సంప్రదించండి. మీరైతే వెంటనే పూర్తి అయితే చేసుకోండి. ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. ఈ యొక్క ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అర్హుల లిస్ట్ వచ్చింది. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా ఇచ్చాను, దాని ద్వారా చెక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.